వచనంలోను, లూకా 5వ అధ్యాయం 30 వచనంలోను కనబడుతుంది. 18వ వచనం నుండి 20 వచనం వరకు యోహాను శిష్యులు యేసునొద్దకు వచ్చినప్పుడు వారికి యేసు ప్రభు జవాబిచ్చాడు. 18 నుండి 20 వచనం వరకు యోహాను శిష్యులకు యేసు ఇచ్చిన జవాబు. ఇది మత్తయి సువార్తలో 9వ అధ్యాయం 14 వచనంలో, లూకా సువార్త 5వ అధ్యాయం 33వ వచనంలో కనిపిస్తుంది. ఆ తర్వాత 21 నుండి 28 వచనాల వరకు మరొక రెండు భాగాలు ఉన్నవి. అవేమిటంటే 21, 22 వచనాల్లో ద్రాక్షారసము తిత్తెలు, క్రొత్త ద్రాక్షారసం కొత్త తిత్తల్లోనే పోయాల, పాత వాటిలో పోయకూడదు. దాని గురించి నాకు చెప్పాడు. ఇక 23 నుండి చివరి వరకు 28వ వచనం వరకు కూడా సబ్బాతునకు ప్రభువు యేసుక్రీస్తే. సబ్బాత్ అంటే విశ్రాంతి దినం, శాబత్, విశ్రాంతి దినానికి ప్రభు యేసుక్రీస్తే అని వారికి తెలియచేశాడు. ఇది మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 1వ వచనం నుండి లూకా సువార్త 6వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు కనిపిస్తుంది. 2వ అధ్యాయం మార్కు సువార్తలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన 6 భాగాలు మీ ముందుంచాను. అవి ఇతర సువార్తలలో ఎక్కడ వ్రాయబడ్డాయి అనేది కూడా మీకు నేను తెలియచేశాను. ఇక మొదటి 12 వచనాలలో వ్రాయబడినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విశేషం ధ్యానం చేద్దాం. చదువుకుందాం. మొదటి వచనం, కొన్ని దినములు అయిన పిమ్మట, కొన్ని దినములు అయిన పిమ్మట, ఎన్ని దినాలో చెప్పలేదు, కొన్ని దినాలు అన్నాడు. Little gap, after little gap, కొన్ని, not much gap, very little gap. మళ్ళా కపెర్నహూముకి యేసు ప్రభు వచ్చారు. ఆయన గలిలయ ప్రాంతం అంతా తిరుగుతున్నారు, వివిధ గ్రామాల గుండా వెళుతున్నారు, వివిధ పట్టణాలు కూడా ఆయన వెళుతున్నాడు. ఆయన నిరంతరం 3.5 సంవత్సరాలు ట్రావెల్ చేస్తూనే ఉన్నాడు. ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి కాలిబాటన వెళుతూనే ఉన్నాడు. ఆయన యెరూషలేము, యూదయ, సమరయ వరకు కూడా ఆయన తన ప్రయాణాలు కొనసాగించాడు. యూదయ ప్రాంతం, సమరయ ప్రాంతం, గలిలయ ప్రాంతం, ఈ 3 ప్రాంతాలు కూడా యెరూషలేము పట్టణంతో సహా ఆయన సంచరించాడు. సుమారు 200 కిలోమీటర్ల వ్యాసార్థం కలిగిన ప్రాంతం అంతా ఆయన 3.5 సంవత్సరాలు కాలినడకన తిరిగాడు. ఆయన చేసినటువంటి అద్భుతాలు కోకొల్లలు.
యోహాను తన సువార్త ముగింపులో ఆఖరి మాటలో చెప్పాడు, ఆయన చేసిన అద్భుతాలను గురించి వ్రాయాలంటే భూలోకం చాలదన్నాడు. ఒక భక్తుడు అన్నాడు, భూమి మీద ఉన్న చెట్లన్నీ కలాలుగా, సముద్రాల్లోని నీళ్ళన్నీ ఇంకుగా మారిస్తే కూడా, ఆకాశం అంతా కూడా పేపర్గా మారిస్తే కూడా ఆయన అద్భుతాలు చాలవు, అంత ఎక్కువ అద్భుతాలు చేశాడు అన్నాడు. కానీ కొంత రికార్డు మాత్రమే మనకు దొరికింది. యేసుక్రీస్తు ప్రభు మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి వచనంలో ఆయన కొన్ని దినముల తరువాత కపెర్నహూముకు మరలా వచ్చెను. కపెర్నహూము ఆయన యొక్క మినిస్ట్రీ హెడ్ క్వార్టర్స్గా మారింది. ఆయన పేతురు అత్తగారి ఇంట ఉండి ఆయన తన కార్యకలాపాలన్నీ కూడా నిర్వర్తించాడు. ఇమ్మీడియట్గా ఒక పరిచర్యకు ఒక ఆఫీస్ అనేది కావాలా. ఒక ఆఫీస్ అనేది లేకపోతే ఆ పరిచర్య గుర్తింపులోకి రాదు. అడ్రస్ లేకపోతే ఎట్లా? యేసుక్రీస్తు యొక్క అడ్రస్ ఏమిటి? కపెర్నహూములో పేతురు గారి అత్తగారి ఇల్లు. మేము ఆ స్థలాన్ని చూచాము. ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి మందిరము కింద భాగంలో ఆ అత్తగారి ఇంటి యొక్క గోడలు ఆ విధంగానే ఉన్నాయి, పడగొట్టబడిన గోడలు. ఆ పైన ఒక టెంపుల్ కట్టారు, చర్చి కట్టారు, అక్కడ ఆరాధన చేసుకుంటున్నారు. ఇప్పుడు కపెర్నహూములో ఆయన ఉన్నటువంటి ఇల్లు, ఆయన ఉన్నాడు అని తెలుసుకున్నారు. ఆయన ఇంట ఉన్నాడు అని ప్రజలు విన్నారు. వినగానే అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిట అయినను వారికి స్థలము లేకపోయెను. ప్రజలు ఆయన యొద్దకు రావటం ప్రారంభించారు. What is the response of Jesus Christ to their coming? వాళ్ళు వచ్చినప్పుడు ప్రభు చేసింది ఏమిటి అని అంటే, ఆయన వారికి వాక్యాన్ని బోధించడం ప్రారంభించాడు. వాళ్ళు ఎందుకు వచ్చారు? ఆయన మాటలు వినటానికి వచ్చారు. మరికొంతమంది అయితే ఆయన అద్భుతాలు చూడటానికి వచ్చారు. ఆయన బోధ, ఆయన అద్భుతాలు, ఆయన బోధ, ఆయన ఆశ్చర్యక్రియలు ఆయన పరిచర్యను ఆకాశమంత ఎత్తుగా ఎత్తాయి. గ్రహించండి. ఆయన కూడి వచ్చిన ప్రజలకు స్థలము లేకపోవుట గమనార్హం. ఆయన వారికి వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఈ లోపల కొందరు వ్యక్తులు పక్షవాయువు చేత బాధపడుతున్న ఒక మనుషుణ్ణి నలుగురు కూలి వారి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొచ్చారు. చాలామంది ఆ స్థలంలో ఉన్నటువంటి కారణం చేత లోనికి వెళ్ళటానికి స్థలం లేక, ఆయన దగ్గరికి చేరలేక, ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పును విప్పి సందు చేసి పక్షవాయువు కలిగిన వారిని పరుపుతోనే ఆయన ఉన్న స్థలానికి దింపేశారు.
ప్రజలు కిటకిటలాడుతున్నారు, ఎవరు కూడా ఎవరికి దారిచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఆలోచించారు, ఎట్లా ఆయన చేరాలి, ఎట్లాగైనా ఆయన్ని చేరాలి. ఎట్లా చేరాలి? ఒకటే మార్గం. ఎట్లా చేరాలి అంటే ఒకటే మార్గం. ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు కలిగిన వానిని పరుపుతోనే ఆయన ఎదుటకు దింపిరి. ఇది విచిత్రం. అక్కడే యేసుక్రీస్తు ప్రభు వారి విశ్వాసానికి ఆశ్చర్యపడ్డాడు. చూడండి, పరిస్థితి అనుకూలంగా లేదు అని వాళ్ళు వెనుతిరిగి వెళ్ళిపోలేదు. లోనికి ప్రవేశించటానికి పరిస్థితి వీలుగా లేదు అని చెప్పి వారు విరమించలేదు. వారు యేసు ఇంటిలో ఉన్నప్పుడు ఇంటి పైన కప్పు పెంకులు విప్పి పరుపుతో పాటుగా ఆయన ముందుకు దించుతున్నారు. వాళ్ళు కార్య సాధన వైపు విశ్వాసముతో పనిచేస్తున్నారు. ఆటంకములను అధిగమించి పనిచేస్తున్నారు. విశ్వాసం అంటే అదే. విశ్వాసం అంటే ఆటంకాలు వచ్చాయని ఆగిపోవటం కాదు, ఆటంకాలను దాటి ఆలోచించి ముందుకెళ్ళటం. ఒక పని సాధించాలి అంటే సాధారణంగా ఉండే మార్గాలు అనుకూలంగా లేనప్పుడు అసాధారణ మార్గాన్ని వెతుక్కోవటమే. వాళ్ళే సక్సెస్ అవుతారు. పెంకులు విప్పటం ఏంటి? ఇంటి పైన ఉన్న పెంకులు విప్పటం ఏంటి? It's most controversial action కదా. అయినా సరే they forwarded, వాళ్ళు ముందుకే వెళ్ళారు. వాడిని తాళ్లతో కిందకు దించారు. పేషెంట్ని పరుపు మీద పెట్టి తాళ్లతో యేసు ముందుకు దించుతున్నారు. చూస్తున్నారా? వారి యొక్క ప్రయత్నం సఫలీకృతం. ప్రయత్నం మానకూడదు, ప్రయత్నం నిలుపుదల చేయకూడదు. ప్రయత్నాలు భిన్నమైన రీతిలో చేయటం సెర్చ్ చేసుకుంటూ ప్రయత్నాలు ప్రారంభించాలి. ప్రతి సానుకూలతను పరిశీలించాలి, ప్రతి అవకాశాన్ని పరిశీలించాలి. కొన్ని సందర్భాల్లో ఆటంకాలను బ్రేక్ చేసుకొని కూడా ముందుకెళ్ళాలి. వెళ్ళారు. ఇంటిపైన కప్పును తొలగించాలి అనే ఆలోచన రావటం ఏంటి? ఏ విధంగా అయినా దాన్ని సాధించాలనుకున్నారు, సాధించారు, అంతే. అందుకే ప్రభు వారి విశ్వాసాన్ని చూచాడు. ఏం చేశాడు ప్రభు? వారి విశ్వాసాన్ని చూచాడు.
వారి యొక్క యత్నములో వారి విశ్వాసం కనపడింది ఆయనకి. ఆయన యొద్దకు వస్తే చాలు, ఇతడు ఖచ్చితంగా స్వస్థత పొందుతాడు. That is their faith. They believed it, heartfully believed. హృదయపూర్వకంగా నమ్మారు. అందుకనే ఎంత రిస్క్ అయినా తీసుకున్నారు వాళ్ళు. కనుక వారి నమ్మిక చొప్పున వారికి చేయటానికి ప్రభు ముందుకొచ్చాడు. వారి రిస్క్ వెనకాల వారి నమ్మకం ఉంది. If you believe, you will take risk. నువ్వు సరిగా నమ్మితే నువ్వు సాహసం చేయటానికి ఇష్టపడతావు. They were adventurous. They were adventurous. ఒక మాటలో చెప్పాలంటే సాహసం చేశారు. సాహసం విశ్వాసం నుంచే పుడుతుంది. విశ్వాసం లేని వాడు సాహసం చేయలేడు. కాబట్టి వారి విశ్వాసాన్ని చూచాడు ప్రభు, వారి సాహసాన్ని చూచాడు. చూచి ఒక్క మాట చెప్పాడు, కుమారుడా, నీ పాపములు క్షమించబడినవని పక్షవాయువు గలవానితో చెప్పెను. యేసు ప్రభు మాట్లాడిన మాట చూడండి. నీకు స్వస్థత కలుగుచున్నది అని చెప్పలేదు ఆయన. నీ రోగము మాయమవునుగాక అని చెప్పలేదు. నీ పాపాలు క్షమించబడ్డాయని చెప్పాడు. ఎప్పుడు? అతడు అడగలేదే. పక్షవాయువు కలిగిన వాడు నా పాపం క్షమించు అని అడగలేదే. కాబట్టి పాప క్షమాపణ అడిగితే జరిగేది కాదు. పాప క్షమాపణ ఎప్పుడు జరుగుతుందో తెలుసా? విశ్వసించినప్పుడు జరుగుతుంది. పాప క్షమాపణ ఎప్పుడు జరిగిందో తెలుసా? జగత్తు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు ప్రభు మానవుడు పాపం చేయక మునిపే మానవ పాపానికి పరిహారాన్ని తాను చెల్లించాడు. ఆయన కార్యములు జగత్తు పునాది వేయబడక మునిపే సంపూర్ణమయ్యాయి. సిలువలో ప్రత్యక్షతలోనికి వచ్చాయి. సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మానవ పాపానికి పరిహారాన్ని చేయబోతున్నారు. వాస్తవంగా అది మేనిఫెస్టేషన్ మాత్రమే. కంప్లీట్ అయ్యింది ఎక్కడో తెలుసా? జగత్తు పునాది వేయబడక మునుపు పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణాన్ని ముందుగానే గుర్తించాడు, అంగీకరించాడు. దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు యొక్క మరణాన్ని జగత్తు పునాది వేయబడక మునిపే పాపిపక్షంగా అంగీకరించాడు. దాన్ని మేనిఫెస్ట్ చేయటానికే శరీరాన్ని అమర్చి వాక్యాన్ని నరావతారికి లోకానికి పంపి సిలువ పైన ఆయన దాన్ని నెరవేర్చేటట్లుగా చేశాడు.
పబ్లిక్ మేనిఫెస్టేషన్లోనికి తీసుకుని వచ్చాడు సిలువ ద్వారా దాన్ని. అందుకనే అన్నాడు ప్రభు, నీ పాపాలు క్షమించబడ్డాయి. ఎక్కడ క్షమించబడ్డాయి? పాపము చేయక మునిపే పాపాన్ని గురించిన క్షమాపణ గురించి మాట్లాడాడు ప్రభు. ఈ లోకంలో నరుడు సృజించక మునిపే, నరుడు పాపము చేయక మునిపే నరునికి కావలసిన పాపక్షమాపణ యేసుక్రీస్తునందు సంపూర్ణముగా దేవుడు ముందస్తుగానే నెరవేర్చెను. నెరవేర్చెను, ఆయనలో సంపూర్ణమాయెను. అది బహిరంగంగా మన మధ్యన నెరవేరెను. God completed everything even before it has began, created. యేసుక్రీస్తు ప్రభువుకు అధికారం ఉంది, ఎందుకంటే జగత్తు పునాది వేయబడక మునిపే వధించబడినట్లుండినటువంటి దేవుని యొక్క గొర్రెపిల్ల ఆయన. He was slain even before the creation of the universe. గుర్తించండి, ఈ జగత్తుకు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు ప్రభు దేవుని సన్నిధిలో వధించబడ్డాడు. The action completed. అందుకే అంటున్నాడు, నీ పాపములు క్షమించబడ్డవి. Our future is God's past. Our future is past to God. మన యొక్క భవిష్యత్తు దేవునికి భూతకాలం అయిపోయింది. భూతకాలం, పాస్ట్ టెన్స్ అయిపోయింది. Our tomorrow is God's yesterday. Our tomorrow is God's yesterday. Our future is past to God. అర్థం చేసుకోండి. ఏదైతే దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపు ముగించాడో దాన్ని ప్రారంభించాడు. భౌతికంగా ప్రారంభించాడు, భౌతికంగా ముగిస్తాడు. భౌతికంగా సిలువలో దాన్ని ముగించాడు. అర్థమవుతుందా? కాబట్టి నీ పాపములు క్షమించబడ్డాయి అని చెప్పటం ఒక దేవునికే సాధ్యం. He declared himself as God. Jesus declared himself as God. ఆయన పాపాలు క్షమించబడ్డాయి అన్నప్పుడు క్షమించబడ్డవా? ఆ సిక్నెస్కి కారణం ఏమిటంటే సిన్, మానవ పాపం మానవ అనారోగ్యానికి కారణం. The sin of Adam is the root cause of all illness, all ill health.
కాబట్టి ప్రభు అంటున్నాడు, ఆ పాపం క్షమించబడింది. Your sins were forgiven. అతడు అడగలేదు, అడగక ముందే ప్రభు చెబుతున్నాడు, your sins were forgiven. నీ ఆరోగ్యానికి అవసరమైనటువంటిది ఏమిటంటే నీ పాప క్షమాపణ. పాప క్షమాపణ పొందిన తరువాతనే శారీరక స్వస్థత. Unless until you will be forgiven, you will not be healed. నీ పాపాన్ని క్షమించకుండా ప్రభు నిన్ను స్వస్థపరచలేడు, పరచడు కూడా. అందుకని అతని పాపాలు క్షమించాడు, అతన్ని స్వస్థపరుస్తున్నాడు. పాపములు క్షమించాను అని చెప్పినప్పుడు, నీ పాపాలు క్షమించబడ్డాయి అని చెప్పినప్పుడు నేను క్షమిస్తున్నాను అని అర్థం వస్తుంది. అందుకనే ఆ కింద వచ్చిన వాళ్ళు శాస్త్రులు కొందరు అక్కడ కూర్చుని ఉన్నారు. ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేస్తున్నాడు, దేవుడు ఒక్కడే తప్ప పాపాన్ని క్షమించగలవాడు ఎవడు అని తమ హృదయములలో ఆలోచన చేసుకుని, తమ హృదయములలో ఆలోచన చేసుకుంటున్నారు, దేవుడు ఒక్కడే తప్ప పాపాన్ని క్షమించగలవాడు ఎవరు? యేసు వారి యొక్క తలంపులను ఎరిగి ఉన్నాడు. తమలో తాము ఆలోచించుకునుట యేసు తెలుసుకున్నాడు ఆత్మలో. మీరు ఇలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచిస్తున్నారు? ఈ యొక్క పక్షవాయువు కలిగిన వానితో నీ పాపాలు క్షమించబడ్డాయని చెప్పటం సులభమా? పాపాలు క్షమించబడ్డాయని చెప్పటం సులభమా? ఇది నెరవేరిందా? పాపం క్షమించబడింది అని ప్రభువు చెప్పినప్పుడు నెరవేరింది అంటానికి సూచన ఏమిటో తెలుసా? ప్రభు చెప్పిన మాట, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువు అని చెప్పటం సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకోవాలి. యేసు క్షమిస్తున్నాడు పాపాన్ని. దేవుడు నరావతారిగా ప్రత్యక్షమయ్యాడు, అది వాళ్ళు తెలుసుకోవాలి. దేవుడు ఎవరికీ ఇచ్చేయటం లేదు తన యొక్క అధికారాన్ని, తానే నెరవేరుస్తున్నాడు కుమారునిగా. అందుకే పక్షవాయువు కలిగి వాడిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని పొమ్మని నీతో చెబుతున్నాను అనగానే వాడు లేచి దిగ్గున లేచి వాడు పరుపెత్తుకుని వారందరి ఎదుట నడిచి వెళ్ళిపోతున్నాడు. నీ పాపములు క్షమించబడ్డాయని చెప్పటం సులభమా? నీ పరుపెత్తుకొని నడుము అని చెప్పటం సులభమా అని ప్రభు అన్నప్పుడు అతని పాపాలు క్షమించబడ్డాయి అని తెలియటానికి ఉదాహరణ ఏమిటంటే అతడు వారి ఎదుట పరుపెత్తుకొని వెళుతున్నాడు. పక్షవాయువు కలిగినటువంటి వానిని బాగు చేయటం అనేది అప్పటి కాలంలో లేదు. కుష్ఠవ్యాధిగ్రస్తుడు బాగవటం అనేది అప్పటి కాలంలో లేదు.
గ్రహిస్తున్నారా? గ్రహించండి సోదరుడు సోదరి. కనుక దేవుడు మాత్రమే చేయగలిగినటువంటి కార్యాలు యేసు ప్రభు చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు నరావతారిగా ఈ లోకానికి వచ్చాడని తెలుసుకోవటానికి. ఆయన పాపాలు క్షమించినప్పుడే ఆయన దేవుడని, దేవుని కుమారుడు దేవుడే అని వారు ఎదుట కనపరిచాడు. వారు గ్రహించలేకపోయారు. వారి కఠిన హృదయం ఆయనను దేవునిగా అంగీకరించలేకపోయింది. ఆయన వచ్చినటువంటి ఉద్దేశం ఏమిటో వారు గ్రహిస్తే లేఖనాలే ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాయి. కానీ వారు అంధులయ్యారు, వారు తెలుసుకోలేకపోయారు. తక్షణమే వాడు లేచాడు. 12వ వచనం, పరుపెత్తుకున్నాడు, వారందరూ ఎదుట నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వారందరూ విభ్రాంతి నొందారు. మనం ఇలాంటి కార్యములను ఎన్నడూ చూడలేదని చెప్పుకుంటూ దేవుణ్ణి మహిమపరిచారు. మనం ఇలాంటి కార్యములను ఎన్నడూ చూడలేదని దేవుని మహిమపరిచారు. Common men believed God. Religious people are puzzled, but the common man believed. చూడండి, దేవుని వాక్యం ఎరిగిన వారేమో పజిల్ అయ్యారు. దేవుని వాక్యాన్ని పెద్దగా ఎరుగని వారు కూడా వారు నమ్ముకున్నారు. కాబట్టి నమ్మటానికి బైబిల్ తెలియాల్సిన పని లేదు, నమ్మటానికి విశ్వాసం కావాలి. నమ్మాలంటే బైబిల్ పరీక్షలు పాస్ అవ్వాల్సిన పని లేదు. చాలామంది వేదాంత విద్యను అభ్యసించిన తర్వాత దేవుణ్ణి నమ్మలేదు, దేవుడు లేడని చెప్పారు. ఏ వేదాంత విద్య లేనివాడు దేవుడు ఆయనే, యేసే దేవుడని నమ్మి వెంబడించాడు. ఇంత వాక్యోపదేశం చేస్తున్న నేను ఎన్నడూ కళాశాలకు వెళ్ళి వేదాంత విద్య చదవలేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నాకు బోధకుడుగా ఉన్నాడు. దేవుడే నా బోధకుడు, మనుష్యుడు నా బోధకుడు కాదని నేను మీకు సాక్ష్యం చెబుతున్నాను. నాకు చేతనైన రీతిలో నేను వాక్యాన్ని ఉపదేశించగలిగానంటే దాని వెనకాల పరిశుద్ధాత్మని యొక్క హస్తం ఉన్నది. గ్రహించాలి. 12వ వచనంలో తక్షణమే వాడు లేచాడు, పరుపెత్తుకున్నాడు, వారి కనుల ఎదుట నడిచాడు, వారి కనుల ఎదుట నడిచి వెళ్ళిపోయాడు, నడుస్తూ వెళ్ళిపోయాడు. విభ్రాంతి నొందారు వారంతా కూడా. ఇంతవరకు మనం ఇలాంటి కార్యాలు ఎన్నడూను ఎప్పుడును చూడలేదని చెప్పుకుంటూ దేవుని మహిమపరిచారు. The goal was completed. యేసుక్రీస్తు యొక్క గమ్యం నెరవేరింది. ఏమిటంటే దేవుని మహిమపరచాలి తన క్రియల ద్వారా. విశ్వాసులు కూడా దేవుని మహిమపరచాలి తమ క్రియల ద్వారా, తమ పరిచర్య ద్వారా, తమ సేవ ద్వారా అని తెలుసుకోవాలి. మార్కు సువార్త 2వ అధ్యాయం 13వ వచనం నుండి 28వ వచనం వరకు చూస్తున్నప్పుడు కొన్ని విషయాలు మీకు నేను చెప్పాలి. అవేమిటంటే, సుంకరులు పాపులు యేసుతో భోజనానికి కూర్చున్న సందర్భంలో ఆయన పరిసయ్యులలోని శాస్త్రులతో ఆయన చెప్పిన మాట, రోగులకే గాని ఆరోగ్యము కలవారికి దేవుడు వైద్యుడు అక్కరలేదు. నేను పాపులనే పిలవవచ్చితిని గాని నీతిమంతులను పిలవరాలేదు నేను. ఈ పదం యేసు ప్రభు యొక్క పరిచర్యను సూచిస్తోంది. యేసు ప్రభు యొక్క పరిచర్య ఏమిటి? నశించిన దానిని వెదికి రక్షించటానికి ఆయన వచ్చాడు. కనుక నశించినది ఎవరు? ప్రతివాడు నశించిన వాడే. అయితే ఎవరు రక్షించబడతారు? తాను పాపి అని గ్రహించి యేసునద్దకు వచ్చిన వారు రక్షించబడతారు. యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధుడు. ఆయన సుంకరులను పాపులను ప్రేమించుటకు కారణం ఆయన పాపులను ప్రేమిస్తున్నాడు, లోకాన్ని ప్రేమిస్తున్నాడు. లోకములోని ప్రతి మనుషుడు ఆదామును బట్టి పాపి అయినాడు. ఆదామును బట్టి పాపి అయినాడు. ఆదాము పాపము వలన మనమందరము స్వాభావికంగా పాపులమయ్యాము. కావున మనం పాపమే చేయగలం, మరేమి చేయలేము. పాపాన్ని మనం జయించి, పాపాన్ని జయించి జీవించుట యేసును ఎరుగక పూర్వం మానవునికి సాధ్యం కాదు. కనుక పాపి తనంతట తాను పాపాన్ని జయించటం అనేది లేదు. పరిశుద్ధాత్మ శక్తి చేత జయించాల్సిందే తప్ప స్వాభావికంగా జయించే శక్తి లేదు. అందుకనే ప్రభువు మనుషులందరిపైన కనికరపడ్డాడు. వారు పాపము చేయక మునుపే వారి పాపం కొరకు ప్రభువు ఆలోచించటానికి కారణం ఆయన నమ్మకత్వం, his faithfulness. అందుకే ప్రభువు నేను పాపులను పిలవటానికి వచ్చాను అని, రోగులకే వైద్యుడు అనేటువంటి స్టేట్మెంట్ వాడారు. నేను నీతిమంతులను పిలవటానికి రాలేదు అన్నాడు. నీతిమంతులను నేను పిలవటానికి రాలేదు అన్నప్పుడు ఎవరైతే తాము నీతిమంతులము అని అనుకుంటున్నారో వారిని ఆయన పిలవటానికి రాలేదు. ఎందుకంటే they were determined to hell. వాళ్ళు నరకప్రాయులుగానే ఉంటారు.
తర్వాత ఉపవాసం గురించి మాట్లాడుతున్నప్పుడు యోహాను శిష్యులు కూడా ఉపవాసం చేస్తున్నారు. ఇజ్రాయేలులో యూదా మతస్థులైన వారందరూ ఉపవాసం చేస్తారు, మరి నీ శిష్యులు ఎందుకు చేయరు? ఉపవాసము క్రిస్టియానిటీలో మ్యాండేటరీ కాదు, ఇస్లాంలో మ్యాండేటరీ. క్రిస్టియానిటీలో ఉపవాసము పర్సనల్, ఉపవాస ప్రార్థన వ్యక్తిగతం. ఉపవాస ప్రార్థన చేత అంతరంగంలో తాను శక్తిమంతుడవుతాడు. It is no way like a commandment for Christians. క్రైస్తవులకు ఆజ్ఞాపూర్వక ఉపవాసం లేదు. They can do or they don't do, that is up to them. If they do, they will enjoy the fruits of the Spirit. They can build themselves by the fasting. ప్రభు చెబుతున్నారు, పెండ్లి కుమారుడు ఉన్నంతసేపు వారు సంతోషిస్తారు, ఉపవాసం ఉండదు ఆ ఇంట్లో. ఆయన వెళ్ళిపోయినాక ఉపవాసం. అలాగే జరిగింది కదా. పౌలు గారు తన యొక్క శ్రమానుభవాలను గురించి కొరింథీయులకు రాస్తున్నప్పుడు